హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మూడు అత్యంత ఆసక్తికరమైన మరియు వింతైన రహస్యాల గురించి తెలుసుకుందాం. నీటిలో తేలియాడే ఇటుక. సాధారణంగా మనం చూసే ఇటుకలు నీటిలో మునిగిపోతాయి. కానీ ఒక ప్రత్యేకమైన ఇటుక ఉంది. దాని పేరు ప్యూమిస్ స్టోన్, పమిస్ స్టోన్. ఇది అగ్నిపర్వతాల లావా నుంచి తయారవుతుంది. ఇందులో గాలి బుడగలు ఎక్కువగా ఉండడం వల్ల ఇది నీటిపై తేలుతుంది. డైనోసార్ల కంటే షార్క్ చేపలు పురాతనమైనవి. డైనోసార్లు భూమిపై దాదాపు 65 మిలియన్ సంవత్సరాల క్రితం అంతరించిపోయాయి. కానీ షార్క్ చేపలు మాత్రం 400 మిలియన్ సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయి. అంటే అవి డైనోసార్ల కంటే చాలా పురాతనమైనవి. ఒంటె గట్టి ఎముకలు. ఒంటెలకు నీరు తాగడానికి మరియు ఆహారం తినడానికి సహాయపడే పెదవులకు దట్టమైన గట్టి ఎముకలు ఉంటాయి. ఇవి పదునైన ముళ్లను కూడా సులభంగా తినడానికి సహాయపడతాయి.
ఇప్పుడు కామెంట్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.